హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మన ఏపీ వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. మొదటగా ఈ ఐదు జిల్లాల వారికి నేరుగా రైతుల ఖాతాల్లో కూడా డబ్బులు జమ చేస్తున్నట్లు తెలపడం జరిగింది. అలాగే ఏ అర్హతలు ఉండాలి, ఏ ఏ పథకాలు ఉన్న వారికి కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి. వెంటనే ప్రతి రైతు ఎలా చేస్తే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందగలుగుతారు, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, మొదటగా ఏ ఏ జిల్లాల వారికి ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, అలాగే ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం వహిస్తే ఎందుకు ఈ డబ్బులు అనేది కూడా జమ కావు, ఇలాంటి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. రైతులు ఎంతగానో ఆశగా ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కొత్త అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. రైతుల ఖాతాల్లో కూడా ఈ డబ్బులు జమ చేసేందుకు క్యాబినెట్ కూడా ఆమోదం తెలిపింది. జీవో అనేది కూడా విడుదల చేశారు. ఎవరైతే రైతులు ఈ పత్రాలు అనేది కూడా కలిగి ఉండి రైతుల ఖాతాలలో కూడా డబ్బులు జమ అవుతున్నాయో వారందరూ కూడా ఈ పథకానికి అర్హులైతే అని మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కూడా తేల్చి చెప్పారు. ఎవరైతే పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకొని మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ట్ చేసుకుని ఆధార్ కార్డ్కి ఫోన్ నెంబర్ అప్డేట్ అనేది కూడా చేసుకొని రేషన్ కార్డు కలిగి ఉన్నారో ఈ రైతులందరూ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హులవుతారని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలిపింది. ఇప్పటికే అనేక పథకాల ద్వారా రైతుల ఖాతాలలో కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అనేది కూడా జమ చేస్తూ వస్తుంది. ఈసారి కూడా ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. కాకపోతే నేను చెప్పినటువంటి ఈ పత్రాలు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలని, కలిగి ఉన్న రైతుల ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. కా అంతేకాకుండా ఇప్పటికే ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో కూడా విడుదల చేస్తుంది. అంటే ఎన్నికల హామీలో భాగంగా సూపర్ సిక్స్ పథకాలలో అన్నదాత సుఖీభవ పథకం కూడా ఒకటి కాబట్టి ఈ పథకానికి సంబంధించి కూడా ప్రతిష్టాత్మకంగా కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. అందుకే నిజమైన రైతులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయాలని అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇప్పటికే అనేక పథకాల ద్వారా రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేస్తూ వస్తుంది. ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా ప్రతి రైతు డబ్బులు పొందాలంటే వెంటనే కూడా నేను చెప్పినటువంటి పత్రాలు అనేది కూడా కలిగి ఉండాలని, ఆ పత్రాలు కలిగి ఉన్న రైతుల ఖాతాలలో మాత్రమే డబ్బులు జమ చేస్తామని అయితే తెలిపారు. ఖచ్చితంగా అయితే మనకి ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా క్రిందటి నెలలోనే విడుదల కావాల్సింది, కానీ వాయిదా అయితే వేయడం జరిగింది. అకాల వర్షాల కారణంగా పంట నష్టపోయినటువంటి రైతుల ఖాతాలలో కూడా ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి ఎకరాకి పదహైదు వేల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా మన కూటమి ప్రభుత్వం కూడా అందజేసింది. వీటితో పాటు అర్హుల జాబితాను కూడా ఎలా విడుదల చేస్తారంటే, ఎవరైతే రైతులు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు అనేది కూడా పొందుతున్నారో ఆ రైతులందరినీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అర్హులుగా గుర్తించి వారి ఖాతాలలో కూడా డబ్బులు జమ చేస్తామని అయితే తెలిపింది. ఇప్పటికే చాలామంది రైతులైతే నిర్లక్ష్యం చేస్తున్నారు. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఈకేవైసీ అనేది కూడా చాలామంది రైతులైతే చేసుకోలేదు. వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకున్నారంటే మీ యొక్క ఖాతాలలో కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. నిర్లక్ష్యం అయితే చేయకండి, ఎందుకంటే మనకు టైం అనేది కూడా లేదు కాబట్టి త్వరలోనే రైతుల ఖాతాలలో కూడా డబ్బులు జమ చేస్తున్నారు కాబట్టి వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ ఎవరైతే కంప్లీట్ చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ అవుతాయి. అలాగే ఇప్పటికే చాలా లేట్ అయింది కాబట్టి ఈ డబ్బులు అనేది కూడా జూన్ తారీఖులోనే జమ కావాల్సింది. కానీ అప్పుడు కూడా వాయిదా అయితే వేశారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడి రెండు నెలలు మాత్రమే అయింది కాబట్టి అప్పుడు ఆలోచన చేస్తూ ఏ ఏ పథకాలతో ముందుకు సాగాలనే ఒక ముఖ్యమైన ఉద్దేశంతో అయితే ఈ పథకానికి సంబంధించి కూడా ఎటువంటి అప్డేట్ అనేది కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదు. కానీ ఇప్పుడైతే ఖచ్చితంగా విడుదల చేసేందుకు సిద్ధమైంది. చాలా లేట్ అయిపోతుంది కాబట్టి మామూలుగా ప్రతి సంవత్సరం పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసిన వెంటనే మరో రెండు రోజుల్లో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ అవుతూ వస్తున్నాయి. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అనేది కూడా ఏర్పడిన తర్వాత రెండు నెలలు మాత్రమే అయింది కాబట్టి కొద్దిగా లేటుగా అయితే రైతుల ఖాతాలలో కూడా జమ చేస్తున్నారు. అంటే ఇంతకుముందు లబ్ధి పొందినటువంటి రైతులందరికీ కూడా ఈ డబ్బులు వేస్తారంటే వేయరు. ఖచ్చితంగా అయితే ఈ పత్రాలు అనేది కూడా కలిగి ఉండాలి. నిజమైన రైతులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తేల్చి చెప్పారు. అదేవిధంగా అసెంబ్లీ సమావేశంలో కూడా ఈ విషయం గురించే మాట్లాడారు. ఎవరైతే రైతులు ఒకే ఇంట్లో రెండు లేదా అంతకంటే ఎక్కువ పొందుతున్నటువంటి రైతులను కూడా తొలగిస్తామని, నిజమైన రైతులు ఎవరైతే ఉంటారో, ఎవరికైతే పట్టాదారు పాస్బుక్ కలిగి ఉంటారో, రేషన్ కార్డు అనేది కూడా కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాలలో జమ చేస్తామని అయితే తెలిపారు. ఖచ్చితంగా మనకి ఈ వారంలోనే అప్డేట్ అనేది కూడా ఇవ్వబోతున్నారు. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రైతులకు కూడా మీరు మన వీడియోని అయితే షేర్ చేశారంటే వారు కూడా ఒకవేళ ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలియనట్లయితే వెంటనే కూడా ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని వారు కూడా వెంటనే కూడా అప్లై చేసుకోగలుగుతారు. ఇక ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేయని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. Thank you for watching our video.